అతివృష్టి అనావృష్టిచే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి చెప్పినట్లుగా జరిగినది. అదిగదిగో చూడండి ఈ బీభత్సము. ఇగో గాలి వానలు ఎలా పడుతున్నాయి. ఇక్కడ చూడండి, రే ఒక పశువుల దొడ్డి అనేది కూలిపోయింది. ఇగోండి రేకులన్నీ కింద పడిపోయి పైపులన్నీ బెండైపోయాయి. నయం అందులో పశువులు లేనందుకు సరిపోయాయి. ఇక్కడ ఈ పెద్ద మనిషి చూడండి, పశువుల దొడ్డి కింద పడ్డదని చాలా బాధపడుతున్నాడు. ఇగో ఇక్కడ చూడండి, మొత్తం చెట్లన్నీ కింద పడిపోయాయి. ఇగోండి చెట్టు కొమ్మలు విరిగి కింద పడ్డాయి. తర్వాత పొలాలన్నీ చూడండి, మొత్తం అన్నీ కింద పడుకుని పోయాయి. అంటే వాన గాలి వల్ల గాలి ఎక్కువయ్యి పడ్డాయి, కింద పడిపోయాయి. తర్వాత ఈ ఆటో కొంచెం ముందర వెళ్ళినందుకు సరిపోయింది, లేదంటే ఆ కొమ్మ విరిగి ఆటో మీద పడేది. అది ఆ కొమ్మ ఆ చెట్టు చెట్టు కింద పడడం వల్ల రోడ్ అంతా బ్లాక్ అవ బ్లాక్ అవ్వడం జరిగింది. ఇగోండి ఫ్రెండ్స్, ఇగోండి ఇక్కడ మొత్తం చెట్టు మొత్తం కింద పడ్డది. తర్వాత ఇక్కడ ఈ రేకులు కనిపిస్తున్నాయి కదా, ఇవి రేకులు. ఇక్కడ ఒక పశువుల దొడ్డి ఉంది. అక్కడి ఆ పశువుల కొట్టం నుంచి ఇక్కడ మీద ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఒక సైడ్ అనేది ఇంతకుముందు చూపించిన రేకులు అవి. ఇగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇగో ఈ రేకులు అనేటివి అవి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అక్కడి నుంచి గాలి వల్ల ఇటు వచ్చి ఇక్కడ పడ్డాయి. తర్వాత ఇగోండి ఫ్రెండ్స్, ఇంకా ఇగోండి మొత్తం ఈ చెట్లు ఇవన్నీ ఇదల్లా ఓ కోళ్ళ ఫారం నయం అక్కడ ఇక్కడ ఏం కాలేదు. ఇగోండి ఇక్కడ మొత్తం మామిడి చెట్టుకున్న మామిడికాయలన్నీ కింద రాలి పడ్డాయి. ఇగోండి ఫ్రెండ్స్, ఇక్కడ మామిడికాయలు చెట్లు చెట్లు విరగలేదు, చెట్లు లేకపోయింటే చెట్లు విరిగి. ఇగోండి మొత్తం ఇక్కడ చేను మొత్తం అడ్డం పడింది. ఇగోండి ఫ్రెండ్స్, ఇక్కడ మూడు చెట్లు ఉన్నాయి. ఇగోండి ఫ్రెండ్స్, ఇక్కడ మామిడికాయలు ఎలా పడ్డాయో చూడండి. ఇగోండి అన్ని మామిడి పండ్లు నయం, అన్ని చెట్లు విరగలేదు, అదే సంతోషం. ఇగోండి పొలాలన్నీ ఇలా కింద పడ్డాయి, మొత్తం అడ్డం తిరిగి.